హైదరాబాదులోని మీర్పేట మహిళా మర్డర్ కేసులో సంచలన విషయాలు వెలుగుచూస్తున్నాయి. ఇప్పటికే పోలీసులు రెండుసార్లు సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు. నిందితుడు గురుమూర్తి పోలీసులకు పొంతనలేని సమాధానాలు చెబుతున్నట్టు తెలుస్తోంది. గురువారం పిల్లల స్టేట్మెంటును రికార్డు చేశారు. సంక్రాంతికి ఊరెళ్లి వచ్చిన తర్వాత కూతురు అమ్మెక్కడా అని అడిగితే తన తండ్రి మౌనంగా ఉండిపోయినట్టు చెబుతోంది. ఇంట్లో భరించలేని దుర్వాసన వచ్చిందని పోలీసులకు చెప్పినట్టు సమాచారం. అటు గురుమూర్తి ఇంటిని పోలీసులు మరోసారి తనిఖీ చేశారు. గురుమూర్తి తన భార్య మాధవి శరీర భాగాలను ఇంట్లోనే కాల్చిన ఆనవాళ్లను గుర్తించారు. మాధవి హెయిర్ శాంపిల్స్ కాలిన స్థితిలో దొరికాయి. వీటికి డీఎన్ఏ పరీక్షలు నిర్వహించనున్నట్టు తెలుస్తోంది. ఆ నివేదిక ఆధారంగా నేర నిరూపణ సాధ్యమని భావిస్తున్నారు. ఇన్ఫ్రారెడ్ టెక్నాలజీ ద్వారా ఇంట్లో రక్తపు మరకలు గుర్తించారు. అయితే నిందితుడు గురుమూర్తి పూటకో మాట చెబుతూ పొంతనలేని సమాధానాలు చెబుతుండటంతో పోలీసులు షాకవుతున్నారు. తన భార్యను తానే చంపినట్టు నేరం అంగీకరించిన నిందితుడు ఆ తర్వాత ఆధారాలు ఏమైనా ఉన్నాయా అంటూ పోలీసులనే ప్రశ్నించినట్టు తెలుస్తోంది. తాను కోర్టులో తేల్చుకుంటానంటూ వారికి సవాల్ చేసినట్టు సమాచారం. అటు ఈ ఘటనతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. చుట్టుపక్కల వారు కొందరు ఇళ్లకు తాళాలు వేసుకొని బంధువుల ఇళ్లకు వెళ్లిపోయినట్టు తెలుస్తోంది. అసలేం జరిగిందంటే ప్రకాశం జిల్లా రాచర్ల మండలం జేపీ చెరువుకు చెందిన గురుమూర్తి ఈ నెల పదిహేనున భార్య వెంకటమాధవిని హత్య చేశాడు. వీరు రంగారెడ్డి జిల్లా మీర్పేట పీఎస్ పరిధిలోని బాలాపూర్ మండలం జిల్లేలగూడ న్యూ వెంకటేశ్వర్ కాలనీలో నివాసముంటున్నారు. భార్యను చంపటానికి ముందే పిల్లలను పండగ సెలవులకు హైదరాబాదులోనే ఉంటున్న తాతగారి ఇంటికి పంపేశాడు. సంక్రాంతి రోజున భార్యను హత్య చేసిన అనంతరం మటన్ నరికే కత్తితో మృతదేహాన్ని ముక్కలు చేశాడు. ఆ తర్వాత శరీర భాగాలను కుక్కర్లో ఉడికించాడు. అనంతరం వాటిని రోకలితో దంచి పొడిచేశాడు. ఆ పొడిని జిల్లేలగూడ చెరువులో పడేశాడు. ఈ నెల పదిహేడున అత్తగారికి ఫోన్ చేసి భార్య కనిపించటం లేదని చెప్పాడు. కూతురు అదృశ్యంపై వారు ఈ నెల పద్దెనిమిదిన పోలీసులకు ఫిర్యాదు చేయగా విచారించిన పోలీసులు భర్త గురుమూర్తిపై అనుమానంతో తమదైన శైలిలో విచారించగా అసలు నిందితుడని తేలింది. భార్యను చంపటానికి ముందు ఓ కుక్కను చంపి ముక్కలుగా నరికి ట్రయల్ వేసినట్టు పోలీసు విచారణలో వెల్లడైంది. అయితే తొలుత అనుమానంతోనే భార్యను హత్య చేసినట్టు భావించిన పోలీసులకు విచారణలో మరిన్ని విషయాలు తెలిశాయి. నిందితునికి మరో మహిళతో అక్రమ సంబంధం ఉందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అందుకే తన భార్యను చంపి ఉంటాడని భావిస్తున్నారు. గురుమూర్తి ఫోన్ చూసిన పోలీసులకు దీనిపై ఓ క్లారిటీ వచ్చింది. కేసు విచారణలో భాగంగా సెల్ఫోన్ స్వాధీనం చేసుకున్న పోలీసులకు కొన్ని ఫోటోలు లభించినట్టు చెబుతున్నారు. దీంతో భార్యను వదిలించుకునేందుకు ప్లాన్ చేసే ఈ హత్య చేసినట్టు అనుమానిస్తున్నారు. ఈ కోణంలో కూడా విచారణ చేస్తున్నారు. తాను హత్య చేసినట్టు ఒప్పుకుంటున్న గురుమూర్తి పోలీసులను తిరిగి ప్రశ్నించాడని తెలుస్తోంది. తానే హత్య చేసినట్టు ఆధారాలు ఏం ఉన్నాయని, ఎలా ప్రూవ్ చేస్తారని వారిని అడుగుతున్నట్టు పోలీసు వర్గాలు చెబుతున్నాయి. పోలీసులు రెండు రోజుల నుంచి ఎంతలా ప్రయత్నాలు చేస్తున్నా ఒక్క ఆధారం కూడా సేకరించలేకపోయారు. మరి ఈ కేసు ఎలా సాల్వ్ అవుతుందో వేచి చూడాలి.